అందరికీ నమస్కారం. ఈరోజు మన పోరుమామిళ్ల గ్రామంలో మన పోరుమామిళ్ల గ్రామానికి సంబంధించినటువంటి కృష్ణ వంశీ ఈరోజు అలనాటి రామచంద్రుడు సినిమాను హీరోగా నటించి మన పోరుమామిళ్ల గ్రామంలో కూడా ఈ సినిమా రిలీజ్ కావడం, అందులో నాకు అత్యంత మా కుటుంబానికి అత్యంత ముఖ్యమైనటువంటి వారి జేజి నాయన జేజి ఇద్దరు కూడా మరి బుచ్చయ్య కానీ మన రంగమ్మ కానీ వాళ్ళు ఫ్యామిలీ మాకు మొదటి నుంచి ముఖ్యము. మరి వాళ్ళు అదేవిధంగా ఈరోజు వాళ్ళ కుమారుడు వాళ్ళ మనవడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సినిమాలో హీరోగా ఈరోజు జనమంతా చూస్తున్నారంటే మన గ్రామంలో పుట్టినందుకు మన ప్రాంత వాసి అయినందుకు నిజంగా మనం కూడా గర్వపడుతున్నాం. నిజంగా నేను ఎందుకంటే ఈ థియేటర్కు రావడం, సినిమాలు చూడడం తక్కువ, కానీ మన ఊరు అబ్బాయి హీరోగా నటించిన సినిమా ఫ్యామిలీ సెంటిమెంట్ కలిగినటువంటిది, ఒక తండ్రికి కూతురికి మధ్య అవినవ భావ సంబంధాలు, ప్రేమ అనురాగాలు ఏ విధంగా ఉంటాయని ఒక సెంటిమెంటల్గా ఒక మంచి చిత్రం అని చెప్పేసి అని ప్రజల్లో కూడా బాగా అభిమానం పొందినటువంటి సినిమా. కాబట్టి ఈయన కృష్ణవంశీ మళ్ళీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి సినిమాలు తీసి మనకు మంచి గుర్తింపు తీసుకురావాలని. ఎందుకంటే ఎవరైనా మనం పుట్టిన ఊరిని పుట్టిన గడ్డను పేరు ఎప్పటికీ ఎక్కడ ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా మర్చిపోయే పరిస్థితి ఉండదు. కాబట్టేసి రాబోయే రోజుల్లో కూడా ఆ అబ్బాయి దేవుడు ఆశీస్సులు ఆ అబ్బాయికి ఉండాలని, మరి ఇంకా మంచి మంచి సినిమాలు తీసి పేరు ప్రఖ్యాతలు సాధించాలని చెప్పేసి నేను మాజీ ప్రభుత్వ సలహాదారునిగా, నేను ఈ గ్రామంలో పుట్టిన వ్యక్తిగా నేను ఆ భగవంతుని కోరుకుంటూ, మరి అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి వాళ్ళ బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.